హలో పిల్లలు, మనం రకరకాల కథలు చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు ఒక నీతి కథ చెప్పుకుందాం. పూర్వమట ఒక ఊరిలో రామయ్య అనే అతను ఉండేవాడు. అతడు కట్టెలు కొట్టుకుంటూ జీవనం సాగించేవాడంట. ప్రతిరోజు ఉదయం అడవికి వెళ్ళి ఎండిన చెట్ల కొమ్మలు నరికి వాటిని పోగేసుకుని సంతలో అమ్ముకుంటూ వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషించేవాడంట. అయితే ఒకరోజు ఏమైంది, రామయ్య ఒక పెద్ద చెట్టు నరుకుతుండగా టప్ అంటూ తన గొడ్డలి నదిలో పడిపోయింది. మరి గొడ్డలు లేకపోతే కట్టెలు ఎలా కొట్టుకుంటాడు? అందుకని నదిలోకి దిగి తెచ్చుకుందాం అనుకున్నాడు. కానీ ఆ నదేమో లోతుగా ఉంది, నీటి ప్రవాహం కూడా చాలా ఎక్కువగా ఉందంట. దాంతో నదిలోకి దిగడానికి రామయ్యకి చాలా భయం వేసింది. ఏం చేయాలో తెలియక గంగాదేవిని ప్రార్థించడం మొదలుపెట్టాడు. తల్లి, నా గొడ్డలి నీటిలో పడిపోయిందమ్మా, అదే నా జీవనాధారం, దయచేసి దాన్ని తిరిగివ్వు తల్లి అని అడుగుతూ ప్రార్థించడం మొదలుపెట్టాడు. అలా రామయ్య మనసారా ప్రార్థించగా గంగాదేవి నదిలోంచి ప్రత్యక్షమైంది. ఆమెను చూడగానే రామయ్య నమస్కరించుకున్నాడు, జరిగిందంతా చెప్పుకున్నాడు. అప్పుడు అమ్మ ఒక బంగారు గొడ్డల్ని తీసిచ్చిందనమాట. రామయ్య, నీ గొడ్డలేనా అని అడిగింది. వెంటనే రామయ్య ఏమన్నాడు, అది నా గొడ్డలి కాదమ్మా, నాది పాతది, దానికి చెక్కపిడి ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు గంగాదేవి నవ్వుతూ ఇంకో వెండి గొడ్డల్ని చూపించింది. పోనీ ఇది నీదేనా అని అడిగింది. అప్పుడు మళ్ళీ లేదు, ఇది కూడా నాది కాదు అని వినయంగా చెప్పాడు. చివరిగా ఆమె మూడోసారి ఒక పాత ఇనప గొడ్డల్ని చూపించింది. అప్పుడు ఆ గొడ్డల్ని చూడగానే మన రామయ్య ఎంతో ఆనందంతో, అవునమ్మా, ఇదే నా గొడ్డలి, ఇదే నా గొడ్డలి అంటూ సంతోషపడ్డాడు. అప్పుడు గంగాదేవి రామయ్యని చూసి ఎంతో సంతోషించి, నీ నిజాయితీ నాకు చాలా నచ్చింది రామయ్య, ఈ మూడు గొడ్డళ్ళు నీకు వరంగా ఇస్తున్నాను, నువ్వే తీసుకో అని చెప్పి ఆశీర్వదించి అక్కడి నుంచి నదిలో అదృశ్యం అయిపోయిందనమాట. ఆ రోజు నుంచి రామయ్య సంతోషంగా ఉన్నాడు. బంగారు గొడ్డలి, వెండి గొడ్డలి రెండు వరంగా పొందినా సరే ఎప్పుడు వినయంగా ఉండేవాడు, నిజాయితీగానే ఉన్నాడు. కానీ కొద్ది రోజుల తర్వాత ఏమైంది, అదే గ్రామంలో కోటయ్య అనే ఒక వ్యక్తి ఈ విషయాన్ని విన్నాడనమాట. అతడు కూడా మన రామయ్యలాగే కట్టెలు కొట్టుకుంటూ బతికేవాడు. అతను ఎప్పుడు ఇతరుల సొమ్మును చూసి దురాశపడేవాడు, డబ్బు పిచ్చితోనూ ఉండేవాడు. అప్పుడు ఏమనుకున్నాడు, ఆహా, బంగారు గొడ్డలి వెండి గొడ్డలి ఇంత సులభంగా దొరుకుతాయా, అయితే మనం కూడా ప్రయత్నం చేద్దాం అని అనుకుని ఏ నది దగ్గర అయితే మన రామయ్యకి వరంగా పొందాడో ఆ రెండు గొడ్డల్ని అదే నది దగ్గరికి వెళ్దాం అని అనుకుని ఆ నది దగ్గరికి వెళ్ళాడు అనమాట. అక్కడికి వచ్చాక తన గొడ్డల్ని తనే కావాలని చెప్పి నీటిలోకి విసిరేశాడు. విసిరేసి అమ్మవారిని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఓ తల్లి, నా గొడ్డలి నీటిలో పడిపోయిందమ్మా అంటున్నాడు. అప్పుడు తల్లి కూడా నీటి నుంచి ప్రత్యక్షమై తన చేతిలో బంగారు గొడ్డలు పట్టుకుని, ఇది నీదేనా కోటయ్య అని అడిగింది. కోటయ్య ఒక్క క్షణం కూడా ఆగకుండా అరుచుకుంటూ, అవును అవును, ఇదే నా గొడ్డలి అని అంటూ ఆ గొడ్డలిని తీసుకోబోయాడు. అది చూసిన అమ్మవారికి విపరీతంగా కోపం వచ్చిందనమాట.
కోపం వచ్చి లోభం, అబద్ధం, మోసం ఇవన్నీ దేవతల దృష్టిలో పాపాలు. నువ్వు నాకు అబద్ధం చెప్పావు, నీ గొడ్డలి నీకు ఎప్పటికీ దొరకదు అని చెప్పి ఆమె అక్కడి నుంచి అదృశ్యం అయిపోయింది. ఇంకేముంది, అమ్మవారు వెళ్ళిపోయారు, తన గొడ్డలి పోయింది, పోనీ కొత్త గొడ్డలి రాలేదు. కాబట్టి కోటయ్య ఖాళీ చేతులతో సిగ్గుపడుతూ ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఇంట్లో వాళ్ళు కట్టెలు కొట్టుకుంటే కనీసం రోజుకి సరిపడా తిండన్నా దొరికేది మనకి, ఇప్పుడు అది లేదు, ఉన్న జీవనాధారం కూడా అత్యాశతో పోగొట్టేశావు అని తెగ తిట్టారనమాట కోటయ్యని. ఆఖరికి కోటయ్యకి గొడ్డలు పోగొట్టుకోవడంతో పాటు ఇంట్లో వాళ్ళతో తిట్లు కూడా తప్పలేదు. ఇది కథ. దీన్ని బట్టి మనకేం అర్థమైంది? మనం ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి, ఆశపడి అబద్ధాలు చెప్పనే కూడదు, అన్నీ సులభంగా వస్తాయని అస్సలు అనుకోకూడదు. మన కష్టానికే తగ్గ ఫలితం మనకు లభిస్తుందని చెప్పి గ్రహించాలి. రామయ్య నిజాన్నే చెప్పాడు, 3 గొడ్డలను వరంగా పొందాడు. కానీ కోటయ్య తనది కాని బంగారు గొడ్డల్ని తనదే అని అబద్ధం చెప్పాడు దురాశపడి. అందుకు ఉన్న గొడ్డల్ని కూడా పోగొట్టుకున్నాడు. అందుకే అంటారు దురాశ దుఃఖానికి చేటు అని. కథ కంచికి మనం ఇంటికి.
ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.